వ్యాస పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆ వ్యాస పౌర్ణమిని గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటున్నాం ప్రతి ఏటా. మన శ్రీ ధర్మపురి క్షేత్రంలో జ్ఞాన సరస్వతి అమ్మవారికి ప్రక్కనే శబ్దవేద మహాగ్రంథాన్ని ప్రతిష్టాపన చేసి వ్యాస మహర్షిని కూడా అక్కడ నలుగురు శిష్యులతో పాటు ప్రతిష్టాపన చేసి కొన్ని సంవత్సరాలుగా వ్యాస పౌర్ణమి పండుగ జరుపుకోవటం జరుగుతోంది. వేదవ్యాస మహర్షి కనుక లేకపోతే మనకి మహాభారతం, ఉపనిషత్తులు ఇవేవి కూడా మనకి దొరికేవి కావు. వాటి మూలంగానే మన జీవితాలను చక్కబరుచుకుంటూ భగవంతుడిని స్తుతిస్తూ పురాణ పురుషుల యొక్క గాథలు వింటూ మన జీవితాలను మనం తరింప చేసుకుంటున్నాం. అందుకే గురు పౌర్ణమి పర్వదినాన హరికథా గానాన్ని ప్రారంభిస్తున్నాం. గురు పౌర్ణమి రోజు సాయంకాలం శ్రీమతి నేమాని నాగలక్ష్మి గారు జగద్గురు శంకరాచార్యుల మీద హరికథా గానం చేస్తారు. అలాగే ప్రతి నెల రెండవ శనివారం రుక్మిణీ కళ్యాణం, శివలీలలు, ఇలా ప్రతి నెల ప్రముఖమైనటువంటి గొప్ప భాగవతారుల చేత హరికథలు వినిపించడం ఒక మహాసంకల్పంగా మనం స్వీకరించడం అయింది. దయచేసి మీరందరూ తరలి రండి. అటువంటి కళాకారులను పోషించవలసిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. అవి మళ్ళీ మళ్ళీ వింటూ ఉంటే, మన పిల్లలకి వినిపిస్తూ ఉంటే, చిన్నప్పటి నుంచే భగవంతుడితో పరిచయాన్ని పెంచితే మన పిల్లల జీవితాలు కూడా సుఖమయంగా ఉంటాయి. మనం కూడా కష్టాల బారి నుండి తప్పించుకోవడానికి ఎన్నో చక్కని ఉపాయాలు కూడా మనకి ఈ గాథల ద్వారా మనకి తెలియపరుస్తారు. కాబట్టి భక్త మహాశయులందరికీ ధన్యవాదాలు.